Hi students, welcome to Economy venkatesh sir online classes. Andhra Pradesh రాష్ట్రంలో రానున్నటువంటి ఏపీ డిఎస్సి నోటిఫికేషన్లో సోషల్లో ఎస్ఏ పోస్ట్ సాధించాలనేసి అంటే మన యాప్లో ఉన్నటువంటి లేదా మన యాప్లో ప్రారంభించబోతున్నటువంటి ఎగ్జామ్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. ఆ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయనేసి అంటే మనకి జనవరి ఏడు జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ప్రారంభం కానుంది. ఈ టెస్ట్కు సంబంధించినటువంటి లేదా ఇందులో మొత్తం పది టెస్టులు ఉంటాయి. ఈ డేట్లకు పది టెస్టులకు సంబంధించి సిలబస్ ని, అదేవిధంగా పది టెస్టులకు సంబంధించి డేట్లను అన్ని కూడా సిలబస్ షీట్ లో మీకు ఇప్పటికే Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆ సిలబస్ ని పొందండి. ఆ సిలబస్ ప్రకారమే మేము ఇచ్చిన తేదీ రోజున సాయంత్రం ఆరు గంటలకి మనకి టెస్ట్ ని యాప్ లో అప్లోడ్ చేయబడుతుంది. ఆ టెస్ట్ మీరు బాగా రాసినట్లయితే ఖచ్చితంగా రానున్నటువంటి కాలంలో డిఎస్సి నోటిఫికేషన్ లో సోషల్లో ఎస్ఏ పోస్ట్ సంపాదించే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి మనకి సోషల్లో కష్టతరమైనటువంటి ఒక సబ్జెక్టు ఎకనామిక్స్. ఈ ఎకనామిక్స్ లో మనకి సిలబస్ లో ఉన్నటువంటి ఒక టాపిక్ ని ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వాటిని జాగ్రత్తగా గమనించండి. మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పుస్తకంలో మనకి ధర, డిమాండ్, డిమాండ్ వ్యాకోచత్వం ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. ఇప్పుడు తొలిసారిగా ధర అంటే ఏమో తెలుసుకుందాం. ధర అనగా ఒక వస్తువుని ఒక వస్తువు యొక్క ఒక వస్తువు యొక్క విలువని మనం ఏమో పిలుస్తామంటే ధర అని పిలుస్తారు. ధర అని పిలుస్తారు. అంటే ఒక వస్తువుని ఒక వస్తువుని ద్రవ్య రూపంలో లెక్కించబడితే, ద్రవ్య రూపంలో మనకి లెక్కించబడితే దానిని ధర అని పిలుస్తాం. ఓకేనా? ధర అని పిలుస్తాం. ఒక వస్తువు ఏ అనే ఒక వస్తువు ఉంది. ఈ వస్తువుని మనకి ఎంత పలకబడుతుంది లేదా ఎంత రేటు పోతుంది అని ద్రవ్య రూపంలో లెక్కిస్తే దాన్ని ఆ వస్తువుకు ఉన్నటువంటి ధర అని పిలుస్తాం. ఓకేనా? ఇప్పుడు ధరకున్నటువంటి డిమాండ్కున్నటువంటి సంబంధం ఏమి అని ఒకసారి గమనించినట్లయితే ఇప్పుడు ధర అంటే ఏమో తెలుసుకుందాం తెలుసుకున్నాం. ఇప్పుడు డిమాండ్ అంటే చూద్దాం. డిమాండ్ డిమాండ్ అంటే చూద్దాం.
డిమాండ్ అనేసి అంటే ఏమంటే, డిమాండ్ అనగానేమి అనేసి అంటే ఒక మాటలో చెప్పాలనేసి అంటే కొనుగోలు శక్తి, కొనుగోలు శక్తి ని డిమాండ్ అని పిలుస్తారు. ఇప్పుడు డిమాండ్ అనేసి అంటే కొనాలనే కోరికతో పాటు కొనాలనే కోరికతో పాటు కొనుగోలు శక్తి ఉండి, కొనాలనే కోరికతో పాటు కొనుగోలు శక్తి ఉండి ఆ ధర వద్ద ఆ ధర వద్ద వస్తువును కొనుగోలు చేయడానికి వస్తువును కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపినట్లయితే ఆసక్తి చూపినట్లయితే దానిని డిమాండ్ అని పిలుస్తారు. దాన్ని డిమాండ్ అని పిలుస్తారు. కొనాలనే కోరికతో పాటు కొనుగోలు శక్తి కూడా ఉండాలి. దాంతో పాటు ఆ వస్తువు యొక్క ధర వద్ద ఆ వస్తువును కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపినట్లయితే దానిని డిమాండ్ అని పిలుస్తారు. ఉదాహరణ, నువ్వు రోడ్డింటి నడుచుకుంటూ పోతున్నావు. రోడ్డు నడుచుకుని పోయేటప్పుడు ఒక మంచి డ్రెస్ కనిపించింది అనుకుందాం. ఆ డ్రెస్ని కొనాలనే కోరిక ఉంది, కొనుగోలు శక్తి కూడా ఉంది. అప్పుడు ఆ డ్రెస్కి అయ్యేటటువంటి ధర ఏదైతే ఉందో ఆ ధరను కనుక నువ్వు చెల్లించడానికి ఆసక్తి చూపి ఆ వస్తువును కొనుగోలు చేస్తే ఆ వస్తువుకు డిమాండ్ ఉందని అర్థం. ఓకేనా? అదేవిధంగా ఏ అనే ఒక అభ్యర్థి ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి హైదరాబాద్ ప్రయాణించాలనుకుందాం ప్రయాణించాలనుకుంటున్నాడు ప్రయాణించాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి రావాలంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావడానికి అతని కోరిక ఉంది కోరిక ఉంది. అదేవిధంగా అతను ఢిల్లీ నుంచి హైదరాబాద్కి రావడానికి కావాల్సినటువంటి టికెట్ను కొనుగోలు చేసే శక్తి కూడా ఉంది. అదేవిధంగా ఆ టికెట్ ఎంతైతే ఉందో ఆ టికెట్ యొక్క ధరని చెల్లించడానికి ఆసక్తి చూపినట్లయితే అప్పుడు ఆ దానికి డిమాండ్ ఉందని అర్థం. ఓకేనా? అదేవిధంగా ఢిల్లీ నుంచి హైదరాబాద్కి ప్రయాణించాలనుకున్నటువంటి వ్యక్తి ప్రయాణించాలనుకుంటున్నాడు అంటే అతని కోరిక కూడా ఉంది. ఓకేనా? ఢిల్లీ నుంచి ప్రయాణించడానికి కావాల్సినటువంటి టికెట్ ధరని చెల్లించడానికి కూడా అతని దగ్గర డబ్బు ఉంది. కానీ ఆ టికెట్ కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపనట్లయితే దానిని ఆ వస్తువుకు డిమాండ్ లేదని అర్థం.
ఓకేనా? రైట్. అనగా ఒక వస్తువును కొనాలనే కోరికతో పాటు కొనుగోలు శక్తి ఉంటే సరిపోదు, ఆ వస్తువు యొక్క ధరని చెల్లించడానికి ఆసక్తి చూపితే అప్పుడు ఆ వస్తువుకు డిమాండ్ ఉందని అర్థం. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. కొనాలనే కోరిక ఉండాలి, కొనుగోలు శక్తి కూడా ఉండాలి. అదేవిధంగా ఆ వస్తువు యొక్క ధర ఎంతైతే ఉంటుందో ఆ ధరని చెల్లించని ఆ వస్తువుని కొనుగోలు చేస్తే అప్పుడు ఆ వస్తువుకు డిమాండ్ ఉందని అర్థం. ఓకేనా? నెక్స్ట్ ఇది డిమాండ్, డిమాండ్కి అర్థం. ఇప్పుడు ధరకు డిమాండ్కి, ధరకి కమా డిమాండ్కి ఏ సంబంధం ఉంది? ధరకి డిమాండ్కి ఏ సంబంధం ఉంది అని చూసినట్లయితే విలోమ సంబంధం ఉంది అని చెప్తాం. విలోమ సంబంధం ఉంది అని చెప్తాం. అంతకంటే ముందుగా విలోమ సంబంధం అనగానేమి, అనులోమ సంబంధం అనగానేమి తెలుసుకోవాలి. విలోమ సంబంధం అనగానేమి, అనులోమ సంబంధం అనగానేమి తెలుసుకోవాలి. విలోమ సంబంధం అంటే ఒకటి పెరుగుతుంది, మరొకటి తగ్గుతుంది, లేదా ఒకటి పెరిగితే లేదా ఒకటి తగ్గితే మరొకటి పెరుగుతుంది. దీనిని విలోమ సంబంధం అని పిలుస్తాం. విలోమ సంబంధం అని పిలుస్తాం. అనులోమ సంబంధం అనేసి అంటే ఒకటి పెరిగితే మరొకటి కూడా పెరుగుతుంది, ఒకటి తగ్గితే మరొకటి కూడా తగ్గుతుంది. అనగా ఒక రెండు తగ్గితే అది అనులోమ సంబంధం, రెండు పెరిగితే అది అనులోమ సంబంధం అవుతుంది. ఒకటి పెరిగి మరొకటి తగ్గితే విలోమ సంబంధం, ఒకటి తగ్గి మరొకటి పెరిగితే ఇది విలోమ సంబంధం. ఓకేనా? ఇప్పుడు ధరకి డిమాండ్కి ఏ సంబంధం ఉంది అనేసి అంటే విలోమ సంబంధం ఉంది. ఎలా అనేసి అంటే చూడండి, ఉదాహరణ టమోటా తీసుకో, టమోటా తీసుకో. ఈరోజు టమోటా ధర, టమోటా ధర ఆ టమోటా యొక్క డిమాండ్, డిమాండ్ అంటే కొనుగోలు శక్తి, డిమాండ్. ఇప్పుడు చూడండి, టమోటా ధర ఈ రోజులో వంద రూపాయలు, వంద రూపాయలు. లేదా టమోటా ధర నిన్న కాదు మొన్న వంద రూపాయలు అనుకుందాం. ఈ రోజు టమోటా ధర యాభై రూపాయలకు వచ్చింది. ఓకేనా? అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడు. ఓకేనా? ఒక వస్తువు ధర అంటే టమోటా ధర నిన్న కాదు మొన్న వంద రూపాయలు ఉన్నది, నిన్న యాభై రూపాయలకు వచ్చినది. ఈ రోజు టమోటా ధర ముప్పై రూపాయలకు వచ్చినది.
తర్వాత ఇరవై రూపాయలకు వచ్చినది, తర్వాత పది రూపాయలకు వచ్చినది, ఇప్పుడు ఐదు రూపాయలకు వచ్చింది అనుకుందాం. ఇప్పుడు వంద రూపాయల టమోటా, ఒక కేజీ టమోటా వంద రూపాయలు ఉన్నప్పుడు కేవలం పది మంది మాత్రమే కొనుగోలు చేశారు. పది మంది మాత్రమే కొనుగోలు చేశారు. యాభై రూపాయల టమోటా కేజీ ధర, వారు యాభై రూపాయల టమోటా వచ్చేసరికి వంద మంది ముప్పై మంది అయ్యారు అనుకుందాం. ముప్పై మంది అయ్యారనుకుందాం. ఖచ్చితంగా అవుతారు కూడా. ఓకేనా? అదే టమోటా యాభై రూపాయల నుంచి ముప్పై రూపాయలకి దిగితే అప్పుడు యాభై మంది కొనుగోలు చేస్తారు. టమోటా ధర ఇంకా పడిపోతే అప్పుడు వంద మంది కొనుగోలు చేస్తారు. టమోటా ధర ఇంకా పడిపోయింది అనుకుందాం, నూట యాభై మంది. ఓకేనా? టమోటా కేజీ ఐదు రూపాయలు అన్నప్పుడు వెయ్యి మంది కొనుగోలు చేశారు. ఓకేనా? ఇప్పుడు గమనించండి, వస్తువు ధర వంద రూపాయలు ఉన్నప్పుడు కేవలం పది మంది మాత్రమే కొనుగోలు చేశారు. వస్తువు ధర యాభై రూపాయలు పడిపోయినప్పుడు ముప్పై మంది కొనుగోలు చేశారు. వస్తువు ధర ముప్పై రూపాయలు పడిపోయినప్పుడు యాభై మంది కొనుగోలు చేశారు. వస్తువు ధర ఐదు రూపాయలకు వచ్చినప్పుడు వెయ్యి మంది కొనుగోలు చేశారు. అనగా వస్తువు ధర ఇక్కడ పడిపోయే కొద్దీ దాని డిమాండ్ ఏమైంది? ఇక్కడ పెరిగింది. అనగా ధరకి డిమాండ్కి ఏ సంబంధం ఉన్నట్టు? విలోమ సంబంధం ఉన్నట్టు. అనగా ఒకటి పెరిగితే మరొకటి తగ్గితే దాని ఏ సంబంధం అని పిలుస్తాం? విలోమ సంబంధం. కాబట్టి ధరకి డిమాండ్కి ఏ సంబంధం ఉంది అనేసి అంటే మనకి విలోమ సంబంధం ఉందని ఈ డయాగ్రామ్ ద్వారా, ఈ ఉదాహరణ ద్వారా మనం తెలియజేస్తాం. ఓకేనా? ఇది ఇప్పుడు డిమాండ్ అంటే ఏమో తెలుసుకున్నాం, ధర అంటే ఏమో తెలుసుకున్నాం. డిమాండ్ కి ధరకి లేదా ధరకి డిమాండ్ కి ఏ సంబంధం ఉందో అది కూడా తెలుసుకునేస్తాం. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ధరకి డిమాండ్ విలోమ సంబంధం ఉంది అని చెప్పాను. ఓకేనా? ఇప్పుడు ధరకి డిమాండ్ కి మధ్య సంబంధాన్ని చెప్పేటప్పుడు డిమాండ్ రేఖ ఎలా ఉంటుంది అని మనం గమనిస్తే ఇది ఎక్స్ అక్షం, ఇది వై అక్షం. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ అక్షం మీద నేను డిమాండ్ తీసుకున్నా, వై అక్షం మీద నేను ధరను తీసుకున్నా. ఇప్పుడు ధర ఇది అనుకుందాం, Q sorry P price, Q అంటే డిమాండ్. ఇప్పుడు వస్తువు ధర పెరిగితే, వస్తువు యొక్క ధర పెరిగితే పి వన్, దానికి డిమాండ్ ఏమవుతుంది? తగ్గుతుంది. ఎందుకంటే ధర పెరిగితే డిమాండ్ ఖచ్చితంగా తగ్గాలి. నెక్స్ట్ ధర ఇంకా పెరిగింది అనుకుందాం, ధర ఇంకా పెరిగింది అనుకుందాం, పీ టూ. ఇప్పుడు డిమాండ్ ఇంకా తగ్గుతుంది, ఇది క్యూ. ఓకేనా? ఇది Q, Q one, Q two. ఓకేనా? ఇప్పుడు డిమాండ్ రేఖ చూసినట్లయితే ఇది డిమాండ్ రేఖ, ఇది డిమాండ్ రేఖ. ఓకేనా? ఇప్పుడు ధరకి డిమాండ్కి మనం సంబంధాన్ని చెప్పేటప్పుడు డిమాండ్ రేఖ ఎలా కలిగి ఉంటుందంటే ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. డిమాండ్ రేఖ డిమాండ్ రేఖ ఎడమ నుంచి ఎడమ నుంచి క్రిందికి వాలి ఉంటుంది. అనగా ధరకి డిమాండ్కి సంబంధాన్ని చెప్పేటప్పుడు డిమాండ్ రేఖ రుణాత్మక వాలును కలిగి ఉంటుంది, రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఇది ధర, ధరకి డిమాండ్ మధ్య తేడా, అదేవిధంగా డిమాండ్ యొక్క రేఖ. ఓకేనా మిత్రమా? చాలా ఇంపార్టెంట్ మిత్రమా ఈ టాపిక్. ఏపీ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఈ టాపిక్ ని బాగా గమనించండి. ఎందుకంటే ఎందుకంటే క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఏపీ డిఎస్సి వాళ్ళకు ఉండదు. కాబట్టి ఎకనామిక్ క్లాసులు మొత్తం కూడా మన యాప్ లో దగ్గరలోనే అప్లోడ్ చేయబడుతుంది. అదేవిధంగా మనకి జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ప్రారంభించబోతున్నటువంటి ఏపీ డిఎస్సి ఎస్ఏ సోషల్ కు సంబంధించినటువంటి రివిజన్ గ్రాండ్ టెస్ట్ బాగా రాసే ప్రయత్నం చేయండి. దీని ధరని కూడా దగ్గరలోనే ప్రకటించబడుతుంది. మీకు మార్కెట్ లో ఉన్నటువంటి అన్ని యాప్ల ధర కంటే మన యాప్ లో ఇంకా ధర తగ్గించి క్వాలిటీ సబ్జెక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత ప్రారంభించబడుతు ప్రారంభించబోతున్నటువంటి ఈ టెస్ట్ సిరీస్ ని మీకు బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే, ఒక రకంగా చెప్పాలంటే మన ఏపీ డిఎస్సి సోషల్ ఎస్ఏ టెస్ట్లను బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు ఏపీడిఎస్ లో ఉన్న సిలబస్ మొత్తము కూడా, టెక్స్ట్ బుక్ మొత్తము కూడా మీరు చదివినట్టే. కాబట్టి మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో దగ్గరలోనే ప్రారంభించబోతున్నటువంటి ఈ ఏపీడిఎస్సి సోషల్ ఎస్ఏ టెస్ట్ని బాగా ఉపయోగించుకోండి. మొత్తం పది టెస్టులు మీకు పెడతాం. మీకు సిలబస్ కూడా ముందు ఇవ్వడం అనేది జరిగినది. మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్ఏకి సంబంధించినటువంటి దానిపైన ఫోల్డర్ పైన క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఆ సిలబస్ డౌన్లోడ్ అవుతుంది. ఆ సిలబస్ ప్రకారం మేము ఆ డేట్ల రోజున ఆ రోజు సాయంత్రం మీకు టెస్ట్లు కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దగ్గరలోనే ఎస్ఏ సోషల్ వర్క్ సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఎకానమిక్ క్లాసెస్ ని మన యాప్ లో అప్లోడ్ చేయబడుతుంది. ఈ ఎకానమిక్ క్లాస్ ని మీరు బాగా నేర్చుకున్నట్లయితే మంచిగా స్కోర్ చేయొచ్చు. ఓకేనా? అందరూ కూడా యాప్ డౌన్లోడ్ చేసుకుని ఏడో తారీఖున ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేయండి. Thank you, thank you to all.